కొండ ఇది పద్నాలుగో శతాబ్దంలో ఈ ఒక శివాలయం ఏర్పడ్డది. ఇప్పుడు మొన్న ప్రజెంట్ రీసెంట్గా శ్రీశైలంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల శివస్వాములకు అకాలంగా ఘోరం జరిగిందనేసి ఈవేళ ఈ ఒక శివరాత్రికి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలకి ఉత్తరాంధ్ర ఆరాధ దైవం అప్పికొండ శివాలయం. అయితే ఈవేళ మేము అంగరంగ వైభవంగా ఇప్పటి వరకు పూజలు జరిపించుకున్నాం. జరిపించుకున్న తదనంతరం లింగోత్సవ టైంలో ఇండోమెంటోలు హిందూ హిందూ సాంప్రదాయానికి దెబ్బతీసేలాగా ఇప్పుడున్న ఈ దేవస్థానం ఇండోమెంటోలు చాలా చాలా అంటే చాలా అన్యాయం చేస్తారు శివస్వామి. ఎందుకంటే ఎవరి దగ్గర తాళా ఉందో, ఎవరి నాయకత్వం చేస్తారు ఎవరికీ తెలియదు. అటువంటి తరుణంలో మాకు లాస్ట్కి పన్నెండు గంటలకి లింగోత్సవం జరగాలి. కానీ మా పూజ అంతా ఇండోమెంటోలో భంగం చేశారు. ఇది మట్టుకే ఇది చాలా చాలా అన్యాయం అనమాట. ఎందుకంటే నూట ఎనిమిది రోజులు, నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు శివదీక్ష చేసుకొని ఈ టైంకి మేము లింగోత్సవం చేయకపోతే మాకైతే ఎంతో ఎంతో బాధాకరం. దయచేసి ఇది మట్టుకు ప్రభుత్వం వారు ఇది పరిగణలో తీసుకొని మరదలు మళ్ళీ ఎప్పుడు కూడా ఇటువంటి ఇష్యూ జరగకుండా చూడాలని ఈ కూటమి ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాను.
ఈ జీ ఈ అప్పికొండ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. శివస్వాములు ఎప్పుడు కూడా మేము గర్భగుడిలో ఎప్పుడు అడగలేదు. కానీ పక్క లింగంలోనే ఎప్పుడు కూడా మేము పంచామృతాలతోటి పంచామృతాలతో ఎప్పుడు కూడా అభిషేకం చేస్తాం స్వామికి పన్నెండు గంటల తర్వాత.
స్వామి ఒక మాట ఉండండి స్వామి, అయ్యా స్వామి ఉండండి స్వామి,
ఎప్పుడు కూడా శివస్వాములు ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం అడ్డారు. మేము గర్భగుడిలోకి వెళ్తాం అనడం లేదు. ఈ పక్కనున్న ఈ లింగంలోనే మేము ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటాం. ప్రతి శివరాత్రికి కూడా మాకు అవకాశం ఇచ్చారు. కానీ శివరాత్రికి ఏం జరిగిందో తెలీదు. శివస్వాములు అసలు తాళం వేస్తారు ఈ గేట్కి. ఈ గేట్కి ప్రత్యేకంగా మాకు శివస్వాముల గురించి పెట్టే గేట్ ఇది.
స్వామి ఒక మాట స్వామి.
శివమాల వేసుకున్న వాళ్ళకి ప్రతి ఎప్పుడు కూడా మాకు ఇబ్బంది జరిగేది కాదు. ఇరుమూడు దగ్గర ఇక్కడ అభిషేకం చేసుకుంటారు, పన్నెండు గంటలకు అభిషేకం చేసుకుంటారు. అభిషేకం చేసుకుంటాక గంగారతి ఇచ్చేవారు. గంగారతి ఇచ్చాక మళ్ళా వచ్చి మళ్ళా దర్శనం చేసుకుంటారు. అన్ని దర్శనాలు మేము అడగలేదు. మేము ఒకటే ఒక దర్శనం అడిగాం. ఇస్తామన్నారు, ఈవో గారు ఇస్తామన్నారు. ఇస్తామని రకరకాలని మోసం చేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.